Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ శనగపప్పు పాయసం అండి. ముప్పావు కిలో శనగపప్పు తీసుకున్నానండి. తీసుకొని ఒక అరగంట నానబెట్టేసి ఇలా నీళ్లు వేసి ఉడకపెట్టుకోవాలండి. మీరు చూసి వేసుకోండి నీళ్ళు, అంటే శనగపప్పు మునిగేంత నీళ్లు పోసుకొని స్టవ్ వెలిగించి ఇలా హై ఫ్లేమ్లో పొంగొచ్చిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. అంటే పప్పు ఇలా చేత్తో పట్టుకుంటే ఇలా మెత్తగా అవ్వాలి, అంతవరకు ఉడికించుకోవాలి. ఇది ఇంకా ఉడకలేదండి, ఇది ఉడుకుతూ ఉంటుంది. ఆ లోపు మనము బెల్లం అయితే కిలో బెల్లం తీసుకోవాలండి. ముప్పావు శనగపప్పుకి కిలో బెల్లం తీసుకొని ఇలా మెత్తగా దంచి ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా నీళ్లు పోసుకోండి. అంటే పెద్ద గ్లాస్తో ముప్పావు గ్లాస్ నీళ్లు పోసుకున్నానండి. పోసుకొని ఇలా కలుపుకుంటూ బెల్లం కరిగేంత వరకు బాగా ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలండి. ఫ్లేమ్ అయితే హై ఫ్లేమే పెట్టుకోండి. ఇలా బాగా ఇలా మరి బెల్లం అంతా కరిగే వరకు ఇలా కరిగించుకోండి. బెల్లం అయితే కరిగిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత శనగపప్పు ఉడికిందా లేదా అని చూసుకొని శనగపప్పు అయితే ఉడికిపోయింది. ఇందులోకి రవ్వ వేసుకోవాలండి. బియ్యం రవ్వ అయినా వేసుకోవచ్చు. మనం బియ్యం ఒక గుప్పెడు బియ్యం తీసుకొని నానబెట్టుకొని మిక్సీ నానిన తర్వాత మిక్సీకి వేసుకొని రవ్వ చేసుకోవాలండి. ఆ రవ్వ అయినా వేసుకోవచ్చు. అప్పుడు కాలంలో అలాగే వేసుకుంటున్నారు పెద్దవాళ్ళు. లేదా మనం బొంబాయి రవ్వ ఉంటుంది, అప్పటికప్పుడు బొంబాయి రవ్వ తీసుకొని అంటే ఉప్మా రవ్వ అండి. ఇలా ఒక ఐదు టీ స్పూన్లు తీసుకున్నానండి. తీసుకొని నీళ్లు పోసుకొని మొత్తం కలుపుకొని ఇలా శనగపప్పులో వేసుకుంటూ ఇలా గంటెతోటి మొత్తం కలుపుకోవాలండి. లేకుంటే ఉండలు పట్టేస్తుంది. చూసి మీరు రవ్వ వేసుకున్న తర్వాత బాగా ఇలా కలుపుకోవాలి గంటెతోటి. కలుపుకున్న తర్వాత మనము ఈ రవ్వ అయితే కొద్దిగా ఉడకాలండి. ఇది ఉడికిన తర్వాత మనం కరిగించి పెట్టుకున్న బెల్లం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం ఇందులోకి మనం టీ వడకడుకునే స్టెయినర్ ఉంటుందండి, ఆ స్టెయినర్ తీసుకొని ఈ బెల్లం మొత్తం వడగట్టుకోవాలి. ఈ శనగపప్పులోకి మొత్తం బెల్లం అంతా వడగట్టుకొని మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. బాగా ఇలా వడగట్టుకోవాలి. ఏమన్నా పుల్లలు రాళ్ళు అనేటి చిన్న చిన్న రాళ్ళు ఉంటాయండి బెల్లంలో. ఇలా వడగట్టుకొని నీటుగా ఒకసారి కలుపుకోవాలి. బాగా బెల్లం శనగపప్పు అంతా కలి కలుపుకోవాలి. బాగా ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని ఈ బెల్లము శనగపప్పు మొత్తం కలిసేలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత ఇందులోకి మనం నెయ్యి వేసుకోవాలండి. మీరు ఒకవేళ పచ్చి కొబ్బరి ఉన్న పచ్చి కొబ్బరి ముక్కలైనా కట్ చేసి వేసుకుంటే శనగపప్పు పాయసంలో బాగుంటుందండి. లేదా నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. తీసుకొని ఎండు కొబ్బరి అయినా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక గిన్నెలో నెయ్యి వేసుకొని ఇందులోకి మనం కట్ చేసుకున్న చిన్న ముక్క తీసుకొని ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా ఈ నెయ్యిలోకి వేసుకోవాలండి. నెయ్యి వచ్చి నేను ఒక మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ఎంత వేసుకున్నా కానీ టేస్ట్ అంత బాగుంటుందండి. ఈ శనగపప్పు పాయసం చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు నెయ్యిలోకి వేసుకొని కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత మనం ఇది శనగపప్పు పాయసంలోకి వేసేయాలండి. నెయ్యి కొబ్బరి వేసేసి మొత్తం ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన శనగపప్పు పాయసం అయితే రెడీ. వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్.